Praise God. అందరికీ వందనాలండి. ఈరోజు నేను చెప్పబోతున్న అంశము ఒక యథార్థ సంఘటన, ఒక యథార్థ మరి స్టోరీ. అంటే ఒక మనిషి జీవితంలో జరిగినటువంటి ఒక యథార్థమైనటువంటి పరిస్థితులు అన్నమాట. దేవుడు ఆమెకు కనపరిచిన మరి ఆ పరిస్థితుల్ని మనందరికీ తెలియపరచడం కోసం మరి మార్క్ గారని ఆయన పుస్తక రూపంలో మరి దీన్ని మన తెలుగులోకి తర్జుమా చేయడం అయితే జరిగింది. అంటే ఇది వేరే వేరే దేశంలో జరిగిందండి. దాని డీటెయిల్స్ అన్నీ మీకు నేను క్లియర్గా చెప్తాను. అన్నీ మాటల రూపంలో నేను మీకు వివరంగాను చెప్పదలుచుకున్నాను. ఎందువల్లంటే ఈ విషయాలు తెలియక చాలామంది మరి నరకం పరలోకం అనేది ఉన్నదా లేదా అనేది చాలామంది మరి నమ్మని వారిగా ఉన్నారు. అంటే బైబిల్ని నమ్మేవారిలోనే కొంతమంది అటు ఇటు ఉండొచ్చు. అలాగే వారి కోసం కాకపోయినప్పటికీ మరి మిగతా వారి కోసం, అన్యుల కోసం మరి దేవుడు ఆవిడికి మరి ఏంజలికా గారికి తెలియపరిచిన దానిని మరి 10 మందికి చెప్పాలని దేవుడైతే మరి ఆవిడకి చూపించిన విధానాన్ని బట్టి మరి అలాగే మనం అందరం చూసుకుని మరి మారు మనసు పొందాలని నేను ఇది చాలామందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను దీన్ని ఒక వీడియో చేయాలని నేను తలంచాను. అలాగే మొదటిగా దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. నేను చూసిన పరలోకం నరకం చదివేవారు మీ అందరికీ ప్రభువునామములో వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త 16:22లో మాట్లాడుతూ ధనవంతులు పాతాళంలో నరకంలో బహు వ్యాతనలు అనుభవించున్నట్లు యేసు ప్రభు నరకం గూర్చి ఉపమానం చెప్పినట్లు చూస్తున్నాం. నేడు క్రైస్తవ్యంలో నరక భయం చాలా తక్కువగా ఉంది. నరకం గూర్చి పరలోకం గూర్చి అనేక మంది దర్శనాలు చూసిన వారు ఉన్నారు. చనిపోయి తిరిగి లేచిన వారు అనేక మంది నరకం పరలోకం చూచినట్లు అనేక పుస్తకాలు ప్రచురించబడుతున్నాయి. అయితే సహోదరి ఏంజెలికా జింబ్రానా అనే ఆమెను దేవుడు ఏర్పరచుకుని నరకం పరలోకం గూర్చిన అనేక సంగతులను ఆమెకు 24 గంటల పాటు ఆమెను తీసుకుని వెళ్ళి దేవుని సాక్షిగా ఉండటానికి ఆమెను ఉపయోగించుకుని పుస్తకం వ్రాయించాడు.
ఆ రాయబడిన పుస్తకాన్ని బ్రదర్ మార్కు గారు తెలుగులోకి అనువదించడానికి చాలా సమయాన్ని వెచ్చించి ఈ సాక్ష్యం ద్వారా కొందరైనా మార్పు చెందాలని, దేవుని కొరకు జీవించులాగున చేయాలని తలపెట్టిన ఈ ప్రయత్నంలో పరిశుద్ధాత్ముడు మార్కు గారిని ఇంకా అనేక పుస్తకములు తెలుగులోకి అనువదించడానికి వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తున్నాను. ఇక జరిగిన సంఘటనలోకి వెళ్దాము. యేసయ్యను కలుసుకోవడానికి సిద్ధం కండి. పరలోకము మరియు నరకము అనురాజ్యాలు కలవు. క్రీస్తు వారి రాకడ త్వరగా ఉన్నది, త్వరలో ఉన్నది. ఈమె ఈక్వెడార్ దేశమునకు చెందిన బాలిక. ఈమె 23 గంటల పాటు నరకము మరియు పరలోకమును చూచి దేవుని రాకడను గూర్చి నశించిపోతున్న అనేక మందిని గూర్చి యేసయ్య కన్నీరు విడుచుటయు చూచి క్రీస్తు యేసయ్యను గూర్చి సాక్షిగా ఉన్నారు. లోకము ఆయనను విసర్జించుచున్నది. సంఘము సిద్ధము కాక ఆయనను గూర్చి సాక్ష్యము ఇయ్యకున్నారు. పిల్లలు ఆనందపడటం కోసం చిత్ర పరిశ్రమలు వినోదం అనే చిత్రాలు తీస్తూ సాతాను పాపపు ఊబిలో అనేక మందిని పడవేస్తున్నాయి. సినిమా యాక్టర్స్, గాయకులు, రాజకీయ నాయకులు ఆ నరకంలో ఉండటం చూచింది. అంతేకాక దేవుని యొక్క పరలోక రాజ్యం రాకడకు సిద్ధపడటం, ఊహకు అందని మహిమ గల ప్రదేశాలను ఈమె చూచారు. ఆయన తన పరిశుద్ధ ప్రజల కోసం వస్తుండగా తన ప్రజలు సిద్ధపడటం లేదు. సహోదరి ఏంజలికా జిబ్రానా ఎల్ ఎంపాల్మ్, ఈక్వెడార్ దేశంలో జరిగినటువంటి సంఘటన. ఇది ఎప్పుడు జరిగిందంటే 29 సెప్టెంబర్ 2009 7 గంటల సాయంత్రం 7 గంటలకు. ఈవిడి మాట్లాడుతున్నది తల్లి మ్యాక్సిమా అంటే తల్లి. ఈవిడి ఏంజలికా జిబ్రానా గారి తల్లి. ఆవిడ మాటలు: నా పేరు మ్యాక్సిమా జిబ్రానా ఎల్ ఎంఫాల్మ్లోనే కాసాడి ఒరాసియస్ చర్చికి వెళతాము. 15 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము. మాతో ఏంజలికా కలిసింది. ఈ 15 రోజుల ఉపవాస ప్రార్థనలో గొప్ప అద్భుతమైన ఊహకు అందని అనేక విషయాలు జరిగాయి. ఈ సమావేశం ఉపవాస ప్రార్థనతో కొనసాగింది. ఇంటి వద్ద ఉన్నట్టుగా కన్నీటి ప్రార్థనలో ఏడ్చుట, మూల్గుట అనేవి జరిగాయి. అదే రీతిగా గృహాలలో కూడా ప్రార్థనలు కొనసాగాయి. ఆయన మాటలకు వేచి ఉండగా ఆయన మాతో ఉండి మాట్లాడేవాడు. ప్రభువారు మాతో ఎంతటి శ్రమలోనైనా ఆయన ప్రోత్సహించేవాడు. ఆ సమయంలో యిర్మీయా 33:3, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు తెలియజేస్తాను. ఈ వాక్యాన్ని ఉచ్చరిస్తూ నా కుమార్తె ఏంజలికా ప్రార్థించి మనవి చేసింది. ఆ సమయంలో ఈమెకు పరలోకం, నరకం అనే ప్రత్యక్షత వస్తుందని నాకు తెలియదు. ఏంజలికా కుమార్తె. నా పేరు ఏంజలికా ఎలిజబెత్ జింబ్రానా మోరా. నా వయస్సు 18 సంవత్సరాలు. కాలేజియో జోషి మారియా వెలస్కో లెబర్రాలో చదువుతున్నాను. అది ఎల్ కంటాన్ ఎల్ ఎంపాల్మ్, ఈక్వెడార్. 12 సంవత్సరాల వయస్సులో నేను యేసయ్యను నమ్ముకున్నాను. అయితే నా కాలేజీ స్నేహితులలో ఎవరు యేసయ్యను అంగీకరించని కారణం చేత నేను వారి మధ్యలో ఒక్కదాన్నే ఒక అపరిచిత వ్యక్తిలా ఉన్నాను అనుకుని దేవునికి దూరమైనాను. చెడ్డ జీవితం జీవించాను. అయితే దేవుడు తన కృప వలన ఆ పాడు జీవితాన్ని తొలగించాడు. నా 15వ ఏట దేవునితో సమాధాన పడ్డాను. నేను రెండు మనస్సులు కలిగి ఉన్నాను. యాకోబు 1:8 వచనములో ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడై ఉంటాడు అనే విధమైన వారిలో నేను ఒకదాన్ని. మా నాన్న చెప్పారు, నీవు ఆ రీతిగా ఉండవద్దు, నీ వస్త్రధారణ మంచిగా లేదు, ఇది భయంకరమైనది, ఇది మహా అపరాధం అన్నారు. అప్పుడు నేను నాన్నతో, నేను ఇలాగే ఉంటా, నేనేమి చేయాలో, నేనేమి బట్టలు ధరించాలో, ఎలా ప్రవర్తించాలో నాకు ఎవరు చెప్పనవసరం లేదు అన్నాను. అప్పుడు నాన్న అన్నారు, దేవుడే నీ జీవితంలో కార్యం చేస్తాడు, మార్పు తీసుకొస్తాడు అన్నారు. 17 సంవత్సరములలో నుండగా దేవుని దగ్గరకు వచ్చాను. ఏప్రిల్ 28వ తేదీన ప్రభువా, నాకు వేదనగా ఉంది అన్నాను. చెడ్డగా జీవిస్తున్నాను, నేను పాపిని అని భావిస్తున్నాను. దేవా, నన్ను క్షమించు, నీ బిడ్డగా స్వీకరించు, నీ జీవ గ్రంథములో నా పేరు వ్రాయుమని ప్రార్థిస్తున్నాను. నేను మారు మనస్సు పొంది నా జీవితాన్ని ఆయనకి ఇచ్చాను. దేవా, జీవితంలో నూతనమైన మార్పు, ఒక గొప్ప తేడా దయచేయి అని నా హృదయాంతరాల్లో నుండి ఆయనకు ప్రార్థించాను. ఏ విధమైన మార్పు సంభవించలేదు. కానీ నాలో జరిగిన మార్పు ఒక్కటే, ప్రతి వారము చర్చికి వెళ్ళుట, బైబిల్ చదువుట, వాక్యము చదువుట అనే మార్పు మాత్రమే నాలో జరిగింది. ఆగస్టు నెలలో 15 రోజుల ఉపవాస ప్రార్థనకు ఆహ్వానించబడ్డాను. నేను ఉపవాస ప్రార్థనలో వారితో ఏకీభవించే ముందు నేను దేవునితో, ప్రభువా, నాతో నీవు ఉండాలి, మాట్లాడాలి అని నేను ప్రభువునితో అన్నాను. ఉపవాస ప్రార్థనలో నాతో తప్ప అందరితో ప్రభువు మాట్లాడాడు.
నన్ను దేవుడు చూడడా, మాట్లాడడా అని బాధపడ్డాను. దేవా, ప్రభువా, నాతో మాట్లాడవా అని ఒంటరిగా వేదన చెందుతూ, ప్రభువా నన్ను ప్రేమిస్తున్నావా, నీవు ఇక్కడే ఉన్నావా, నాతో ఉన్నావా, అయితే అందరితో మాట్లాడినట్లు నాతో కూడా మాట్లాడు. చాలా విషయాలు వారితో మాట్లాడావు, ప్రవచనాలతో కూడా మాట్లాడావు, నాతో ఎందుకు మాట్లాడవు? అప్పుడు ఆయన నాతో ఉన్నాడా? ఉండే ఒక సూచన లేక ఒక గుర్తు అడిగాను. అప్పుడు ప్రభువు యిర్మీయా 33:3 అనుగ్రహించాడు. నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియజేసెదను. అప్పుడు అన్నాను, నీవేనా నాతో మాట్లాడేది? ఆయన మెల్లని స్వరముతో నాతో మాట్లాడి దర్శనంలో యిర్మీయా 33:3 చూపించారు. ఆయనతో అన్నాను, వాక్యము మాట్లాడింది నా కోసమా అని ఆ సంగతిని నా హృదయంలో దాచుకున్నాను. అక్కడనున్న దేవుని బిడ్డలు అందరూ దేవుడు వారితో మాట్లాడిన సంగతులు, దర్శనాలు గూర్చి సాక్ష్యమిస్తున్నారు. కానీ నాకు దేవుడు అనుగ్రహించిన వాక్య భాగాన్ని ధ్యానిస్తూ నా హృదయంలో దాచుకున్నాను. నాకు మొర్రపెట్టు అంటే ప్రార్థించుట లేదా దాని అర్థం? మరి గొప్ప సంగతులు అనగానేమి? నేను అనుకున్నది ఏమిటంటే కేవలము దాని అర్థం నరకము మరియు పరలోకం గూర్చేగా అనుకున్నాను నేను. కాబట్టి ప్రభువుతో, ప్రభువా, నీవు పరలోకం నరకం గూర్చి నాకు చూపాలంటే పరలోకం మాత్రమే చూపించు, నరకం గూర్చి అవసరం లేదు అన్నాను. ఎందుకంటే నరకం చాలా భయాకంపితమైన స్థలం అని విన్నాను. అప్పుడు నా పూర్ణ హృదయంతో ప్రార్థించిందేమిటంటే, చూపించాలనేది మీ చిత్తమైతే తప్పక చూపించండి, ఆ రీతిగానే చూపించండి. మొదట నాకు మార్పు దయచేయండి, మార్పు కావాలని ఉంది, ఆ మార్పు నాలో చూడాలని ఉంది అన్నాను. ఉపవాసం ముగించినప్పుడు సమస్యలు, శ్రమలు, సోలిపోవడం అనేవి ఎదురైనాయి. దేవునితో నడవడం కష్టమైపోయింది. కానీ దేవుడు తన బలాన్నిచ్చాడు. దేవుని స్వరం వినడం, ఆయన గూర్చి బాగా తెలుసుకోవడం కోసం ప్రార్థించాను. మనం మంచి స్నేహితులను కలిగి ఉంటాం. ప్రభువు పరిశుద్ధుడు, అందరికంటే మంచి స్నేహితుడు అని నేను ప్రభువుతో అన్నాను. ప్రభువా, మీరే నా మంచి స్నేహితుడు, నీకు ఆ విషయం బాగా తెలుసు అన్నాను. నా ఆలోచనలు ఆయనతో పంచుకున్నాను.
2009 ఆగస్టు నవంబరు నెలలో ప్రార్థనలో గడిపాను. అప్పుడు ఒక దైవజనుడు మా ఇంటికి వచ్చాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని వందనాలు చెప్పారు. ఆమెన్ ఆమెన్ అని మేము చెప్పాము. అమ్మ, మీకు దేవుని యొద్ద నుండి ఒక సమాచారం తీసుకుని వచ్చాను, కాబట్టి మీరు సిద్ధపడాలి, ఎందుకంటే మీరు ఎరుగని చూడని గొప్ప సంగతులను చూపించబోతున్నాడు. యిర్మీయా 33:3. మీరు అడిగిన పరలోకము మరియు నరకమును గూర్చి ఆయన చూపించబోతున్నాడు. నేను ఆ దైవజనుడితో యిర్మీయా 33:3 బట్టి ప్రార్థించానని మీకెలా తెలుసు? ఈ విషయం నేనెవరికీ చెప్పలేదే అన్నాను. ఆ మాటకి దైవజనుడు, మీరు ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్న దేవుని నామమును నేను ఆరాధిస్తుండగా ప్రార్థిస్తుండగా ఆ విషయాన్ని తెలియజేశారు అని దైవజనుడు చెప్పాడు. వెంటనే మా పాస్టర్ గారు మేము మా ఇంటిలో ప్రార్థించటం ప్రారంభించాం. మాతో సంఘ సభ్యులు వేరే మా కుటుంబ సభ్యులు కూడా కలిసి ప్రార్థించాము. ఎప్పుడైతే మేము కలిసి ప్రార్థించామో వెంటనే నేను పరలోకం చూస్తున్నాను, ఇద్దరు దేవదూతల్ని చూస్తున్నాను. మీరు ఇక్కడికి ఎందుకు దిగి వచ్చారు అన్నాను. దూతల్ని చూస్తున్నాను అన్నప్పుడు వారు ఎందుకు ఇక్కడికి దిగి వచ్చారో దైవజనుడు అడుగమన్నాడు. దేవదూతలు చాలా ఎత్తుగాను అందంగా ఉన్నారు. అందమైన రెక్కలు కలిగి ఉన్నారు. వారు ఉన్నతమైన స్వచ్ఛమైన కాంతిని కలిగి మెరుస్తున్న బంగారు వన్నె కలిగి ఉన్నారు. మెరుస్తున్న పాదరక్షలు, చెప్పులు, కాంతితో నిండిన వస్త్రాలు ధరించిరి. మీరెందుకు ఇక్కడికి వచ్చారు అన్నాను. వారు నవ్వి, మేము నిన్ను పరలోకాన్ని నరకాన్ని చూపించడానికి మరియు నీవు మొత్తం చూసి తిరిగి భూమి మీదకి తిరిగి వచ్చే వరకు నీతో ఉండటానికి వచ్చాము అన్నారు. చాలా బాగుంది, కానీ నాకు పరలోకం ఒక్కటే చూడాలని ఆశ, నరకం నాకు అవసరం లేదు అన్నాను. అప్పుడు వారు నవ్వి అక్కడే నిలబడ్డారు, ఏమీ మాట్లాడలేదు. మేము ప్రార్థన ముగించాము. అయినా వారు అక్కడే నాతో ఉన్నారు. నా ఆత్మ నేత్రాలతో మరియు బాహ్య నేత్రాలతో చూడగలుగుచున్నాను. పరిశుద్ధ దేవుడిని చూడడం ప్రారంభించాను. ఆయన నా మంచి స్నేహితుడు. ఆయన పరిశుద్ధుడు, సర్వశక్తుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, అమోఘమైనవాడు, కాంతితో నిండినవాడు. నేను ఆయనను చూడగలుగుతున్నాను. ఆయన తేజస్సు, ఆయన దరహాసం, ప్రేమతో నిండిన చూపు ఆయనను వర్ణించలేను. ఎందుకంటే దూతల కంటే సుందరుడు. దేవదూతలు వాటికవే అందమైనవి, కానీ పరిశుద్ధాత్ముడు వాటిని మించిన సౌందర్యము కలవాడు. ఆయన స్వరం వినగలను. ప్రేమ కలిగిన మెల్లని స్వరం, పరిశుద్ధతతో నిండిన ఆశ కలిగిన స్వరం. చెప్పాలంటే ఆయన మహిమాన్వితత్వం వర్ణించుట అసాధ్యం.
ఆ స్వరం పలికినప్పుడు మెరుపు వస్తుంది, వెలుగుతో నిండినదిగానున్నది. ఆ సమయంలో ఆయన నేను నీతో ఉన్నాను అన్నారు. అలాగూ ఆయన బోధించుచుండగా శ్రమలు ఎన్ని నన్ను చుట్టినా ఆయనతో నడవడానికి ఇష్టపడ్డాను. చాలా కష్టంతో కూడిన కొన్ని సమయాలు వచ్చాయి. అదే సమయంలో జయంతో కూడిన ప్రభు నాతో ఉండేవారు. ప్రభువా, నీ చిత్తం నా ఎడల జరుగునుగాక అన్నాను. నేను స్కూల్కి వెళ్ళిన తరగతి గదిలో కూర్చున్న నిత్యం దూతలను చూడగలిగాను. అలా నిత్యం చూడటం నాకెంతో సంతోషంగా ఉంది. మరొకసారి దైవజనుడు మా ఇంటికి వచ్చి, అమ్మా, నీవు పరలోకం నరకం చూడాలి కాబట్టి నీవు సిద్ధపడుమని నాతో చెప్పారు. అంతేకాదు, ఒక అత్యంత కష్టతరమైన సంగతి చెప్పారు. అదేమిటంటే, పరలోకం నరకం చూడటానికి వెళ్ళు సమయంలో నీవు చనిపోతావని చెప్పారు. ఇది వినడానికి తేలిక అయిన విషయం ఏమీ కాదు కదా. నేను ఎలా చనిపోతా, నేను ఇంకా యవ్వనస్తురాలునే అన్నాను. దైవజనుడు, ఆ విషయంలో నీవు భయపడవద్దు, యేసయ్య సర్వసంపూర్ణుడు, తిరిగి నిన్ను బ్రతికిస్తాడు. నీవు సాక్షిగా ఉండునట్లు పరలోకం నరకం చూసిన ఆ సాక్ష్యము మేము వినాలని ఆయన ఆశపడుచున్నాడు అని అన్నారు. నేను అనుకున్నాను, నేనెలా చనిపోతాను? కారు గుద్దుట చేత చనిపోతానా? మరి ఏ విధంగా? అదే ఆలోచనలు నా మనసులో ప్రవహిస్తున్నాయి. కానీ ప్రభువు భయపడవద్దని చెప్పారు కదా. ప్రతి పరిస్థితికి ఆయన స్వాధీనంలోనే ఉంటాయి. దేవునికే స్తోత్రం. అది నవంబరు 6వ తేదీ. నేను స్కూల్ నుండి తిరిగి వస్తున్నాను. దేవదూతలు నాతోనే ఉన్నారు. దేవుని స్తుతిస్తూ వస్తున్నాను. వారు నాతో మాట్లాడడం లేదు. పరిశుద్ధుడు, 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 హల్లెలూయా అని ఘనపరుస్తూ పరలోక తండ్రిని ఆరాధిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు దేవదూతలతోనే ఉన్నారు కాబట్టి నేను ఆనందిస్తూ ఉన్నా. చాలామంది వ్యక్తులు సువార్త అనేది బోర్ అంటున్నారు. కానీ అది పెద్ద అబద్ధం. ఎందుకంటే సాతాను దేవుని సన్నిధి వెదకకుండా ప్రజలకు అబద్ధాలు చెప్పుచున్నది. నేను కూడా సువార్త బోర్ అనేదాన్ని. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్నానో వాక్యం, ప్రార్థన, ఆరాధన నాకు బోర్ కొట్టలేదు. భూమి మీద అద్భుతమైన అనుభవంగా ఉంది. నేను ఆయనను చూడగలను, అడగగలను, మాట్లాడగలను. కానీ దూతలు నాతో మాట్లాడరు. వారు దేవుని స్తుతించడం చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాతో రండి, నేను అది చేయాలి, ఇది చేయాలని అనగా నాతో వస్తున్నారు, అక్కడ ఉంటున్నారు. ఆయన నాతో ఉండడం గ్రహిస్తున్నాను.
చూస్తున్నాను. ఆయన లేచుట మరియు కుర్చీపై కూర్చుండుట నేను చూచాను. చాలామంది ఆయనను చూడలేకపోతున్నారు. ఆయన నాతోనున్నారు. ఆయనతో సహవాసం చేస్తున్నాను. ఒకసారి ఆయనతో సహవాసం చేయడం మొదలు పెడితే ఆయనతో దూరం అవడానికి కారణం కనబడదు. నేను ఆయనను వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. ఇంతకు ముందు వదిలివేసినట్లుగా ఇప్పుడు అలా చేయాలనిపించడం లేదు. ఆయన కృపకు, మానవాళి పట్ల ఆయన ప్రేమకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.